హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ నాయనమ్మ పేరు బత్తిని ముత్తమ్మ. తన వయసు ఇప్పటికీ 110 ఏళ్ళు అయినా కానీ తన సొంతంగా తను ఇగో పని చేసుకోగలుగుతుంది. ఇక్కడ చూడండి, అగో తన ఇల్లు. అగో పొరక పట్టుకొని కట్టె తీసుకొని అగో తనంతట తను ఎట్లా పని చేసుకోగలుగుతుందో చూడండి. అనేది మనకు పూర్తిగా తన అనుభవం అనేది మనతో షేర్ చేసుకున్నది. మనం కూడా రేపు మన ముందు తరాలకు, మన భవిష్యత్తు, మన పిల్లలకు కూడా మనం ఈ విధంగా ఉండాలి, ఇట్లా ఉండాలి అనేది మనం నేర్పాలి. తను అప్పుడు ఎలా తిన్నదో, ఇప్పుడు ఎలా తిన్నదో, అప్పటికి ఇప్పటికి వెనకటి రోజులకు, మనకి ఇప్పుడున్న రోజులకు పరిస్థితులకు మనకు ప్రతిదీ మనకు తను చెప్పింది. నీళ్ళు కాబెట్టుకున్నావుగా, స్నానం చేయాలనా?
స్నానం చేస్తా. కూర వండుకున్నాక స్నానం చేస్తా. జ్వరం వచ్చింది. ఇక చల్లగా.
గ్యాస్ లేదు.
నీళ్ళు వేసింది. నీళ్ళకి పిచ్చిపోయి అన్ని కట్టారు. నీళ్ళు కాబెట్టుకుంటే బాగా కాలుతాయి, కూకునేది. దెబ్బ ఒకటే తీపుడు, తెల్లందాకా నిద్ర లేదు. పెద్ద ఆయన దెబ్బ తగిలింది, వస్తలేడు. సురుకు సురుకు పోస్తున్నాయట, నరాలు గుంజుతున్నాయట. హైదరాబాద్ కూడా ఎత్తద్దు. ఇది తక్కువ అయ్యింది.
ఆ.
మా అమ్మ మంచిది అట్లా. టమాటాలు పోయినా. లేదు, లేదు, టమాటాలు పోయినా. టమాటాలు.
ఇక్కడ చూడండి, టమాటా, ఉల్లిగడ్డ, దోసకాయ కూర వండుకుంటుంది ఈరోజు. అక్కడ చూడండి, కూరలో మసాలా వేస్తుంది. దోసకాయ, టమాటా, ఉల్లిగడ్డలో కూడా మసాలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అట. అటు చూడు నాయనమ్మ. ఇప్పుడు బువ్వ కూర నువ్వే వండుకుంటావు ఇప్పటికీ?
నేనే కూర వండుకుంటా, తాళం చేస్తా, బట్టలు పిండుకుంటా, అన్నీ చేస్తా.
నీ పని నువ్వే చేసుకుంటావు?
నేనే చేసుకుంటా, 100 దాటినా. ఏమో చేయరు నా బిడ్డలు, నా మనవరాలు బాగాలేకుంటే చెత్తలు. నా కొడుకు పిల్లగాడు పైసలు పంపుతాడు, మంచిగా వండుకుంటా, తింటా, 2000 వస్తాయి. నాకేం బాధ లేదు.
మరి మొన్న జ్వరం వచ్చిందిగా, జ్వరం వచ్చినప్పుడు వచ్చిర్రా?
జ్వరం వచ్చింది, మనవడు 2000 పంపిండమ్మా. మా సైదులు 2000 పంపితేనే లేచిన. లేకు లేచిన.
ఇప్పుడైతే నిమ్మలంగా ఉందిగా పానం?
పానం మంచిగా ఉంది కొడుకు.
ఇక్కడ చూడండి, ఇగో మా నాయనమ్మ నాకు దోసకాయ, టమాటా, ఉల్లిగడ్డ కూర వండినది, వేసిస్తుంది. ఉల్లిగడ్డ టమాటా అట, ఉల్లిగడ్డ టమాటా దోసకాయ కూర వండినది. చూడండి, వేసిస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే వెనకట మన ముసలోళ్ళు, మన తాతలు వండారు ఆ పాత కూరలు అనేది.
నా మనవడు 2000 పంపిండు, నా 2000 అయిపోయింది. నిన్న 2000 వస్తే ఇది మందులు తెస్తాడట నరేష్. ఏం చేయాలి? 500 ఇస్తే కొడుకు అంటే ఇవ్వలేడు. వాళ్ళకి 600 ఇవ్వాలి. చిల్లర 200 వేసి నేను కూర తెచ్చుకుంటే 350 అయినాయి.
ఇవన్నీ పైసలు నీ పింఛన్తోటేనా?
నా మనవడు అమ్మో సైదులు కొడుకు. సైదులు ఉండే.
చూసిన అన్నను.
నా యాదయ్య కొడుకు. నా కొడుకుల కన్నా నా మనవందే నేను తినేది. ఆ సెల్లులు వేసిండు 2000. మా నాయన మంచిగా ఇవ్వాలి. నువ్వు మంచిగా ఇస్తావంటే చెప్పు, నేను నీకు ఎన్ని అయినా ఇస్తాను, మా నాయనమ్మ మంచిగా ఇవ్వాలి.
ఇప్పుడైతే పానం నిమ్మల పడ్డదిగా.
ఏడు గ్లూకోజ్ ఇచ్చిండు. ఏడు గ్లూకోజ్ ఇచ్చిండు. నా పెద్ద బిడ్డ బిడ్డలు ఇద్దరు వచ్చిర్రు. పూలమ్మ బిడ్డలు వచ్చిర్రు. లక్ష్మమ్మ, లక్ష్మమ్మ కొడుకులు కూడా వాళ్ళు వచ్చిర్రు.
ఏంది ఇది, ఏం పని చేసేది? రిక్షా తొక్కేదా?
వీళ్ళంతా రిక్షా తొక్కేదాన్ని కారకాబాద్లో.
ఎవరెవరు?
ఓ మన అనాజ్పురం పోళ్ళు, మన దాసార పోళ్ళు, రాపాకోళ్ళు, ఆదిపేటోళ్ళు. నేను పోతే అందరు నాకు పైసలు ఇచ్చేది. ఇచ్చి నా పేరు రాస్తే వాళ్ళు వచ్చి పోయి నేను తెచ్చి ఇచ్చేది వీళ్ళందరికీ. వీళ్ళు కూడా వాళ్ళ అమ్మ పంపేది.
రిక్షా తొక్కి తర్వాతకి ఏం చేసేది మళ్ళా?
మరి నా కొడుకులా? అప్పుడు రిక్షా తొక్కి వచ్చి ఇక్కడ కూరగాయలు బేరం చేసారు.
నువ్వు కూడా అదే?
నేను 25 ఏళ్ళు అమ్మిన కూరగాయలు. నేను ఒక్కదాన్నా? నా నలుగురు బిడ్డలు, నా కొడుకు, నేను. అమ్ముకున్నాం. మరి అప్పుడు ఏముంది? ఎక్కడ పోయినా పావులు ఇస్తాం సేరు. పావులు సేరు, ముబ్బేడకు పావు కిలో కూరగాయలు. 2 రోజులు పెడితే బండి నుండి వస్తే పెద్ద పెద్ద సోమలు వచ్చేది బండి కట్టుకొని. వస్తే ఆ బూరపూర అనాజ్పురం అమ్ముకుంటూ వచ్చి ఈ కూరగాయల వాళ్ళు వచ్చేది. ఈ సినిమాలమ్మ తల్లి, రాపాకోళ్ళు అలా బొయ్యంగా మిలిగిన ఉంటే మనిషికి ఒక మనిషి కుయ్యలో పెట్టి కూరగాయలు ఈ శుక్రవారం లేచి కూరగాయలు దొరికి ఎవరు గంపలాల నింపి సద్దులు పెట్టి అలా వచ్చే వాడు. అటు దాకా ఇప్పుడు ఇట్లా బతికిన నేను. కష్టపడ్డా, ఆ భగవంతుడు బుక్కెడు పెట్టిండు, ఇక ఎత్తుకపోతలేడు. పోయి పోయి అయితే 45 రోజులు అంటుండు కానీ నిన్న, 45 రోజులు, 15 రోజులు తినాలి, నా అమ్మమ్మ అని అవుతుండు.
ఎవరు?
నరేష్.
డాక్టరా?
వస్తాడు. మంచిగా. డాక్టర్ ఎట్లా?
ఇప్పుడు అన్నం తిన్నావా నాయనమ్మ? ఏం కూర వండినావు?
నేను అది రెండు దోసకాయలు, రెండు టమాటాలు వేసిండే. అదే ఉంది. ఏం తింటారే, మీ అత్తే తింటుంది. ఆ పెరుగు పోసుకొని, ఇంత ఉడికిన తర్వాత కూరలో వేసుకొని తింటుంది. ఈ నుంచి ఈడికుండి వేప చెట్టు, ఈ కొంచెం చెట్టు. అయితే ఈ నరేషు నాకే కంటే గడియ, ఒయ్య, కలవ అప్పుడు పోయినా కానీ కూరగాయలు 25 ఏళ్ళు అమ్మిన నేను.
కూలి ఎంత?
కూరగాయలు.
కూరగాయలు అమ్మినవా? అప్పుడు ఎంత కూరగాయలు, ఎంత రేటు?
రాజీవ్ గాంధీ ఆడ తెచ్చేది. మిర్యాల మండికి, అది ఏంటిది, మాదన్నపేటకు, కొత్తపేటకు, ఉస్మాన్గంజ్కి, ఈ పోయి మండికి పోయి తెచ్చుకొని మోతుకూరలో లారీ వస్తే ఆ లారీ మీద ఆ మోతుకూర దింపుకొని, ఆ బొత్తల సోమయ్య బండి కట్టుకొని, ఇక ఆదాస్పురం, బూరపురం అమ్ముకుంటూ వస్తే రాపాకోళ్ళు, ఆదిరిపేట వాళ్ళు, ఆ సినిమాలమ్మ తల్లిగట్ట అందరు వచ్చి పోసుపోతారు. పోయంగా నా ముగ్గురు బిడ్డలు, నేను, నా కొడుకులు అమ్ముకొని బతికిన మరి అప్పుడు.
కూరగాయల ధర ఎంత?
అప్పుడా? ఓరి పాడు వాడు ఏముంది, 200, 300.
అంతేనా?
అలా పావు సారి పావు కిలో, అర కిలో అల్లం, ఎల్లిగడ్డ, ఆలుగడ్డ, దొండకాయలు, బెండకాయలు, కొన్ని దినాలు ఆఫీసర్లు అయితే చేపులు, చేపులు నా కొడుకులు ఇద్దరు అమ్మేది. చేపులు ఇచ్చి మేము వాళ్ళే అమ్ముకొచ్చి మా సత్యం.
నీ పెళ్ళి ఏటైంది నీ పెళ్ళి?
నాకేటో పాడుపడతా, పెళ్ళి అయితే తెలియదు. ఓ, మా నాయనమ్మ చిన్నప్పుడు ఎన్నడో మా చేసింది.
మరి
నాకే తెలియదు. 6 ఏళ్ళు వెళ్ళి 7 ఏళ్ళు పడంగానే చేసిండ్రు. నాకు తెలియదు.
మీ అమ్మ, మీ నాయన పేరు ఏం పేరు?
మా అమ్మ పేరు లచ్చమ్మ, మా నాయన పేరు దుర్గయ్య.
తాత పేరు?
మా ఆయన పేరు నర్సయ్య, ముత్తమ్మ.
నర్సయ్య, ముత్తమ్మ.
బత్తి ముత్తమ్మ, బత్తి నర్సయ్య.
ఆహా. తాత ఎట్లా ఆరోగ్యం?
ఆ తాత తాగి తాగి బొత్త సైగలు ఇంటి చుట్టూ తిప్పి కొట్టేది. ఓరి బోరి, ఓరి లంజ కొడుకా, నా బిడ్డను కొట్టకురా అనేది. అప్పుడు అట్టుండే వంటలు. మా అమ్మ మంచిది అట్లా.
నాయనమ్మ, అప్పటి తిన్న బలం గట్టిదా, ఇప్పుడు తిన్న బలం గట్టిదా?
ఇప్పుడే ఉంది పర్వాలే. అప్పుడే మేము మంచిగా తిన్నాం, మీ తాత ఉండంగా కూడా.
అప్పుడు ఎట్లా తిండి అంటే మీకు ఏం దొరికేది?
అప్పుడు కూడా మందు తాగేది మీ తాత. సారా లేని పోయేది. తాగిన దాకా తాగుకుంటే కొట్టేది. కూరలు ఏం తినకు, కోడిగుడ్డు, కూరలు అప్పుడు అగ్గు కూర, కోడిగుడ్డు. మేము అప్పుడైనా మంచిగా తిన్నాం. ఎప్పుడైనా నా కొడుకులే పాలిస్తాను తీసుకొని ఈ జాగ ఏంటి, 60 రూపాయలు జాగ ఇది.
ఇది 50 రూపాయల జాగా ఇది?
60.
ఇది అంతా 60 రూపాయల జాగా.
ఇది అదేమో మా తమ్ముడు తీసుకున్నాడు. 120 రూపాయలు ఇచ్చి 4 గుంటలు. ఇది 2 గుంటలు నాకు, 2 గుంటలు పుల్లయ్యకు. అదేమో తమ్ముంది. ఇదేమో నాది. నేను అనుకుంటా అంటే మేము మీరు కూడా ఇక్కడ ఉండాలని అంటే ఇక్కడ అప్పుడు భువనగిరిలో ఉన్నాయి, నేను. ఆడ ఉండే తీసుకొని, జాగా తీసుకొని.
ఇప్పుడు భువనగిరిలో ఉందా మరి? భువనగిరిలో ప్లాట్ ఉందా? సొంతం బిల్డింగ్ ఏం లేదా?
కిరాయి.
అప్పుడు భువనగిరిలో ఏం చేసేది మరి?
సర్వేసి ఉండే. ఇక ఆయన చర్చికి ఇల్లు కట్టుకున్నాం. ఇక అంతే. ఇక పోలే.
ఎంతమంది నాయనమ్మ మొత్తం?
ఇద్దరు.
కాదు, ఇప్పుడు నీకు ఎంతమంది?
ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలు.
ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలు. ఆహా.
మొన్న వచ్చిర్రు, 10 మంది వచ్చిర్రు.
మరి అప్పట్లో నువ్వు ఈ నలుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు ఎట్ట సాదినావు ఇంతమందిని?
భూమి ఉందా? మాడి చెక్కలు కనుక్కొని తాగిన ఆనాడు.
ఆనాడు మాడి చెక్కలు.
మాడి చెక్కలు కూడా దొరకలే.
అమ్మా. మరి మాడి
12 తీర్లు చేసుకొని తిన్నారు సరే. ఆ బలమే లేదు ఇప్పటి వాళ్ళకు.
అప్పటికి ఇప్పటికి చాలా తేడా లేదు.
ఓ, ఎక్కడ తేడా? కమిషనర్ ఆఫీసు కృష్ణమూర్తి దందా అప్పుడు. ఆరుట్ల రాజేంద్రారెడ్డి, కృష్ణమూర్తి పోయినాక ఆరుట్ల రాజేంద్రారెడ్డి వచ్చిండు అప్పుడు. కమ్యూనిస్ట్ అప్పుడు మనం దందా. ఆ కమ్యూనిస్ట్ ఆఫీస్ అప్పుడే నాకు 3 ఏళ్ళ బిడ్డ. కమ్యూనిస్టులే నేను ఇది ఇద్దరు పిల్లల తల్లి. ఆ పిల్ల 3 ఏళ్ళ పిల్ల చచ్చిపోయింది. మళ్ళా ఇంకో బిడ్డ, తాటిపాల బిడ్డ. 3 ఏళ్ళు.
రజాకార్ల పాలన ఎక్కడ జరిగింది నాయనమ్మ?
రజాకార్ల ఎప్పుడు అమ్మ, రజాకార్ల అప్పుడు మా యాదయ్య చేపించింది. నా పెద్ద కొడుకు.
పెద్ద కొడుకు. అప్పుడు అందరినీ వీళ్ళను పని ఇక అంటే ఈ కూలి
తాత సర్వీస్ నడిపించేది. మోతుకు, మన భువనగిరి, అలుగురు, దాసారం, దాపేట, చేర్యాల, ఇటు జలాల్పురం. ఏం జీతం? ఏముంది, 300 జీతం, రూపాయిన్నర భత్తా. ఆరు తాగుబోతు పడతారు ఉండి మరి. తాగి చెట్టు విచ్చుకొట్టే బొత్త సైకిల్ కట్టి వేసుకొని పెట్టేది. ఓ భువనగిరి రోడ్డు. ఆ కాలం ఇక్కడ, ఈ కాలం ఇక్కడ. నాలుగు చీరలు అయితే చాలా పోయేది. పొద్దున పొద్దుకి బువ్వ. ఏముంది పాడువాడ. ఆ కూరగాయలు తెచ్చి అమ్మితే, పోస్తే బైదోని బండ, ఉప్పులంచే, రాంజపురం, ఏంది, ఐక్యపల్లి, ఆ ఊర్లన్నీ వచ్చే ఒకటి పాడువాడ. అందరు కూడా పోతే అన్ని కూర్చుంటే,
అప్పట్లో మరి అప్పుడు మీరు ఎట్లా పోయేది?
నడుచుకుంటా గంపలు ఎత్తుకొని. గంపలు ఎత్తుకొని పోయేది.
అక్కడ దాకా?
ఓ రాయది పుష్పకేద పోయి తిరిగి తిరిగి వచ్చేది. లచ్చంగాడు, పుష్ప లచ్చంగాడు ఆయన తీసుకుపోయేది, ఉల్లిగడ్డ కట్ట ఎత్తుకుపోయి అమ్ముకొచ్చేది. ఏదో నా తీసుకుపోయి అసలు బయట బయట బండి అవన్నీ తిప్పుకొని తాళమ్మ పోలే. అమ్మ ఊరికి వచ్చి ఒక్కొక్కటి దుకాణం బజ్జీలు పెట్టాను నేను. ఇక వచ్చి ఆయనకి చేపలు తెచ్చి నేను తాగి, నువ్వు ఇక రానక్క, నేను రానక్క. చిన్నగా ఉంది కొంచెం, చిన్నతనం.
వంటలు. మా అమ్మ మంచిది అట్లా.
చూశారు కదా, అదేవిధంగా మీరు ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు బెల్ ఐకాన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.